హాయ్ అండి, బాగున్నారా? నేనైతే హ్యాపీ అండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియో ఏంటంటే, ఏంది ఈ సంతలు అనుకుంటున్నారా? మా వారు ఊరు వెళ్ళారండి. ఊరికన్నా తెచ్చిందండి ఇదంతా. మా అమ్మ వాళ్ళది అయితే ఇదండి, అది వేరే తీస్తా. ఇది మా అత్తయ్య వాళ్ళ సంత అండి. అయితే ఫస్ట్గా ఫ్రాక్ చూపిస్తానండి. ఈ ఫ్రాక్ అయితే మా తోటికోడలు పెట్టిందండి. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. అయితే మేము ముగ్గురు తోటికోడళ్ళమండి. మేము ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీతో ఉంది, ఇంకో అమ్మాయి ఏమో ఇప్పుడు ఇద్దరు వీడియోస్ పెట్టాను కదండి, ఇద్దరు అమ్మాయిలని వాళ్ళ మమ్మీ పెట్టిందండి. ఆమె థర్డ్ తోటికోడలండి. మూడో తోటికోడలు నాకు పెట్టిందండి ఫ్రాక్ మా పాపది. చూడండి, ఫ్రాక్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఈ ఫ్రాక్ పైన ఏమో ఇట్లా కోట్ టైప్ ఉంటుందండి. మూడో తోటికోడలు పెట్టింది, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మేము ఎప్పుడైతే పైసలు ఇస్తూ ఉంటామండి. అయితే ఆమెమో డ్రెస్సెస్ ఇచ్చిందండి, చాలా బాగుంది డ్రెస్ అయితే, నాకైతే నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకో తోటకోళ్ళు శ్రీమంతం అయింది అన్నాను కదండి, వాళ్ళ జాకెట్ పీస్ ఒకటి, స్వీట్ ఒకటి పెట్టారండి, కాజా అండి. నాకైతే చాలా చలిమిడి అంటే చాలా ఇష్టం అండి. చలిమిడి అయితే ఎంత ఇష్టమో తెలియదు, కానీ అది మిస్ అయిపోయా, చాలా దూరం అయిపోయింది కదా, వారం రోజులు అయిపోయిందండి శ్రీమంతం అయ్యి. అందుకనేసి ఒక స్వీటు యాక్చువల్గా మూడు రకాల స్వీట్లు తెచ్చిందటండి. నాకు ఒక స్వీట్ అందండి. నాకు ఇవ్వడం ఇంకా ఎక్కువ కదండి, ఇంత దూరం పంపించడం. నెక్స్ట్ మా అత్తయ్య మా మామయ్య వాళ్ళేమో నువ్వులు చేశారని వీడియో పెట్టాను చూడండి, అవే ఇవ్వండి. చూడండి ఎంత బాగున్నా, వైట్గా భలే బాగున్నాయండి, పండినవండి మాకు. అయితే ఇందులో నువ్వులు కనిపించట్లేదు, మా అత్త మా ప్రేమ కనిపిస్తుంది. నా గురించి ఎంత బాగా అడగగానే చేసి పెట్టారండి. దగ్గర దగ్గర 2 కేజీలు ఉంటాయి నువ్వులు పంపించారు. నెక్స్ట్ ఎండుమిరపకాయలండి ఇవి. నేనైతే ఏం వదలను, ఇది అన్నీ కడతారండి, మాకు అన్నీ పండుతాయి కాబట్టి కట్టించుకుంటా ప్రేమతో. ఎండుమిరపకాయలండి ఇవి ఇప్పామనుకోండి కారం వద్ది, మిగతావన్నీ చూపించేటప్పుడు అంత ఇప్పలేను. నెక్స్ట్ ఇదండి, మా అత్తకి ప్రేమ ఎక్కువైనా తట్టుకోలేను, ప్రేమ తక్కువైనా తట్టుకోలేను, కోడలు అసలు తట్టుకోలేను, తక్కువైనా ఎక్కువైనా అన్నట్టుగా వంకాయలండి మాకు పండాయి అన్నమాట. దగ్గర దగ్గర 2 కిలోల వంకాయలు పంపించారండి మాకైతే. లోకల్ టు హైదరాబాద్ జర్నీ వంకాయ కూడా చేసింది. నెక్స్ట్ మా వారికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. మా వారు కొనుక్కున్నారంట స్వీట్ అంట, గులాబ్ జామ్ అండి ఇది. రసగుల్లా అంటారేమో కానీ మేము గులాబ్ జామ్ అంటాము. నెక్స్ట్ ఇదండి మైసూర్ పాకం ఒకటి కొనుక్కున్నారు, ఇవి ఇతను కొనుక్కున్నారంట. ఇతనికి రెండు అంటే చాలా ఇష్టం అండి, కాజా, మైసూర్ పాకం ఇది ఒకటి. నేను స్వీట్స్ పెద్ద తిననండి, అంటారు నేను తింటానేమో అనుకుంటారు కానీ నేను అసలు నేను తినను. నెక్స్ట్ మా అత్తయ్య వాళ్ళంట మా పాపకంట చకోడీలు పంపించారండి. ఈ చకోడీలు కిలో మిక్చర్ అండి. ఆ నెక్స్ట్ కజ్జికాయలు అండి, వాళ్ళు కొన్నారంట 3 ప్యాకెట్స్. బాగున్నాయి కదండి కజ్జికాయలు.
ఇదండి నావి ఇన్నిట్లన్నిటికీ నా సామాన్లు అండి. ఇది గరం మసాలా అండి. ఇది ఊరికా నుండి తెప్పించుకుంటా నేను, బాగుంటాయి అనేసి. ఇదండి మా అత్తయ్య వాళ్ళు పంపించింది. అన్నిట్లో నాకు డ్రెస్ బాగా నచ్చిందండి. అయితే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ సామాన్లు చూపిస్తాను చూడండి. మా అమ్మ వాళ్ళు కూడా అనుకోకుండా అలాంటివే కొన్నారు సేమ్. నేను ఇంక ఓపెన్ చేయలేదు, ఇవైతే ఓపెన్ చేశా. ఎందుకంటే అమ్మ పెడతదని తెలుసు, అత్తయ్య ఏం పెట్టిందా ఇంకా ఎక్స్ట్రా నాకు ఎత్తుక్కోను కదండి, అట్లా ఎత్తుక్కున్నాను. ఓపెన్ చేస్తాను అప్పుడే. ఇదండి మిక్సర్ అండి, మా అమ్మ వాళ్ళు పెట్టారు బూందీ మిక్సరీ. ఇవన్నీ కారం కారంగా చేతులు కారం అవుతాయి చూడండి. ఆయిల్ కూడా ఇంకా ఆటికే ఉంది, ఇంకా అద్దుకొని. నెక్స్ట్ సేమ్ మిక్సర్ కొన్నారండి. ఏంది ఆయిల్ ఆయిల్గా ఉంది మిక్సర్, ఇంకా చూడండి ఇంక ఓపెన్ చేసి ముట్టుకుంటే కరకరలా అన్నట్టుగా ఉంది. ఇది ఒక రకం మిక్సర్ అండి. సేమ్ మా వారేమో షాపులు కొంటే ఎక్కడో చేపిస్తారంట, ఆంధ్ర వలస నుంచి అండి ఇవన్నీ వచ్చిన సరుకు. అమ్మ వాళ్ళది ఆంధ్ర వలస, లోకలం దగ్గర అండి. ఇవ్వండి, ఇవి ఒక చేవడాలండి, అమ్మ వాళ్ళు పంపించారు. నెక్స్ట్ పడేస్తాను చూడండి. నెక్స్ట్ ఇది ఒక స్వీట్ అండి. న్యూ కృష్ణ దగ్గర ఎక్కువ కొంటారు మా అమ్మ వాళ్ళు అయితే. మా తమ్ముడు కానీ మార్చేశాడు స్వీటు, ఏదో కొత్త వెరైటీ తీసుకున్నాడు మా తమ్ముడు కొన్నారండి స్వీట్స్. బాగున్నాయి. ఎక్కువ నేను న్యూ కృష్ణ, ఆంధ్ర వలస న్యూ కృష్ణ దగ్గర తీసుకోమంటానండి, ఎందుకంటే బాగుంటాయి. నేను వచ్చినా అక్కడే తీసుకుంటా, మా తమ్ముడు కూడా అక్కడే తీసుకుంటాడండి. అది ఒక సేమ్ మైసూర్ పాకం మా వారికి ఇష్టం అన్నాను కదా, అందుకని ఆ స్వీట్ మార్చి మళ్ళీ మైసూర్ పాకం. మా వారికి మైసూర్ పాకం అన్నా, కాజా అన్నా సరే, గులాబ్ జామ్ అన్నా సరే ఏందో ఇష్టం. నాకైతే ఏం ఇష్టం ఉండదండి. ఎక్కువ నేను హాట్ తింటా, మా వారు స్వీట్ తింటారు అంతే. ఇదండి ఊరికన్నా తెచ్చిన సంత. చూసారా మా సామాన్లు అండి. మాకు పండగే పండుగ అనుకోండి. ఇందులో నాకేది పనికొచ్చింది ఒకటే ఉంది, గరం మసాలా. ఇవన్నీ ఇంతలో పని చేస్తానండి. తమిళ వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, పనిచేస్తాను. మా వారు ఆల్రెడీ డ్యూటీ తీసుకెళ్తానంటున్నారు, పనిచేస్తానండి. ఫ్రెండ్స్కి ఇచ్చేస్తా. ఊరికా నుండి ఏం తెచ్చానో వాళ్ళు కూడా అడుగుతారండి ప్రేమగా, ఏం తెచ్చాం చేసుకున్నామంటే సంక్రాంతికి మా అమ్మ వాళ్ళు చేస్తారు, నెక్స్ట్ దసరాకి చేస్తారండి. అత్తి వాళ్ళు అయితే చెప్పాను కదా, వ్యవసాయం మీద ఆధారపడతారండి వాళ్ళైతే. ఇలా వంటలు అలాంటివి ఏమి వండలేరండి, పొద్దున్నే సాయంత్రంకి వస్తారు కదా, అందుకనేసి వాళ్ళు ఏదో కొనేసిస్తారండి. అమ్మ వాళ్ళు అయితే అమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ, నెక్స్ట్ అమ్మ వాళ్ళ అమ్మ, అమ్మమ్మ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి అన్నీ చేసుకుంటారండి కలిసి. సంక్రాంతికి దసరా టైం అప్పుడు వెళ్ళేటప్పుడు నాకు మంచిగా అరిసెలు దొరుకుతాయి, చిప్పులు దొరుకుతాయి, జంతికలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయండి. ఇప్పుడంటే అన్నీ కొనే ఐటమ్స్ తెచ్చారు. కానీ ఊరికా నుండి ఏం తెచ్చి అడుగుతారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి వీళ్ళకి పనిచేస్తానండి మ్యాక్సిమం, ఉంచను. సరేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ముందు ముందు మంచి మంచి.